అందరికీ నమస్కారం. చేతిలో సూట్ కేసుతో దిగింది లావణ్య. బస్సు వెనక నుంచి దుమ్ము రేగుతూ వెళ్లిపోయింది. ఓసారి చుట్టూ చూసింది ఆ ఊరిని. దాదాపుగా 12 ఏళ్ల తర్వాత ఆ ఊళ్ళో అడుగుపెట్టింది. అవే షాపులు, అవే హోటళ్లు. బయటికి రాగానే కనిపించే అరటి గెలలు, నిమ్మ సోడాలు, గుబాళించే మల్లెలు, సన్నజాజులు. ఊరేమీ మారినట్లుగా లేదే. మనుషుల్లో వచ్చినట్లు మార్పులు ఊళ్ళో రావు కాబోలు. గాలికి ఎగురుతున్న జుట్టును పైకి తోసుకుంటూ ముందుకు నడిచింది. రిక్షా వాళ్లు చుట్టూ మూగారు. బస్టాండు తను వెళ్లబోయే ఇంటికి చాలా దగ్గర. 12 ఏళ్ల క్రితం ఆ ఊళ్ళో నవ వధువుగా అడుగుపెట్టింది. 10 ఏళ్ల నాడు ఆ ఊరి నుండి శాశ్వతంగా వీడ్కోలు తీసుకుంది. 2 ఏళ్ల సహచర్యంతో ఆ ఊరితో అంత అనుబంధం ఏర్పడిందా అని ఇప్పుడు అనిపిస్తుంది. మనసు తనకు తెలియకుండానే రెక్కలు చాచి విహంగంలా ఎగురుతుంది. కాళ్లలో తడబాటు, మనసులో గాబరా, మెదడులో ఆలోచన తుఫానుతో అవేమీ తెలియకుండానే ఆ వీధిలో ఆ ఇంటి వైపు అడుగులు పడ్డాయి. ఆ వీధిలో కూడా ఏ మార్పు రాలేదు. ప్రపంచమంతా మారినా ఈ ఊళ్ళో ఏ మార్పు రాలేదే. ఇల్లు దగ్గరవుతుంది. అడుగులు సమీపించగా గేటు దగ్గరికి వెళ్ళింది. తడిక కాకుండా ఇనుప గేటు ఉంటుందేమో అని ఆశించింది. కాని అదే తడిక, కాకపోతే కొత్తదిలా ఉంది. కాంపౌండ్ వాల్ చుట్టూ కట్టిన తడిక, దానిపైన పాకించిన రకరకాల పూల తీగలు. వణికే చేతులతో ఆ తడికను తెరిచింది. వీధి వాకిట్లో రకరకాల ముగ్గులు, గాలిలో పేడ వాసన తేలి వస్తుంది. ముగ్గు తొక్కకుండా, చీరకు అంటకుండా కొద్దిగా చీరకుచ్చుళ్ళు పైకి పట్టుకొని పక్కగా నడుచుకుంటూ వెళ్ళింది. అరుగు మీద కూర్చొని 4 ఏళ్ల పిల్ల బొమ్మలతో ఆటలు ఆడుకుంటూ ఉంది. ఆ పాప పక్కనే 2 ఏళ్ల బాబును ఆ పాప ఆడిస్తూ ఉంది. లావణ్య ఆ పాప చెక్కిళ్లను పట్టుకుంది. ఎవలు కావాలండి అని ముద్దు ముద్దుగా అడిగింది. ఆ మాటలు విని లావణ్య కొద్దిగా తడబడింది. ఆ నాకు అమ్మ కాదు, తాతగారు ఉన్నారా అని అడిగింది. అమృత ఎవరమ్మా అని లోపల నుంచి ఓ గంభీరమైన కంఠం వినిపించింది. లావణ్యకు 10 ఏళ్ల నాటి స్మృతులు ఆ కంఠం వినగానే వెంటనే ఆమెకు గుర్తుకొచ్చాయి. తాతాలు మీరు కావాలట, అత్తొచ్చింది. లావణ్య చప్పున నోరు మూసి, అత్త కాదమ్మా. మరి? పాప ప్రశ్నార్థకంగా చూసింది. మరి నువ్వు నాకేమవుతావు అని అడిగింది సీరియస్గా.
నేను అని చెప్పబోయి లావణ్య ఆగిపోయింది. గుమ్మం నిండుగా ఉన్న ఆకారం చూసి నువ్వా? ఆయన కంఠంలో సంబరం. లావణ్య చేతిలో ఉన్న సూట్ కేసును పక్కన పెట్టి రెండు చేతులు జోడించింది. ఆయన ఏమీ మాట్లాడలేదు. ఇద్దరి మధ్య ఒకలాంటి నిశ్శబ్దం. ఎవరండి? ఎవరు వస్తా? లోపల నుండి చీర చెంగుతో చేతులు తుడుచుకుంటూ వచ్చింది రాజ్యలక్ష్మి. లావణ్యను చూస్తూనే కొద్ది నిమిషాలు తెల్లబోయి నువ్వా? ఇంకా బతికున్నావా అని ఆవేశంగా అడిగింది. లావణ్య మరు మాట్లాడలేదు. చీర కొంగును వేలికి చుట్టుకుంటూ నేలకేసి చూస్తూ నిలబడింది. ఏం మహాతల్లి, ఎవరిని ఉద్ధరించటానికొచ్చావు? ఆస్తులేమైనా పంచుతారని వచ్చావా అని అడిగింది రాజ్యలక్ష్మి. దెబ్బతిన్న మనిషిలా చప్పున ఆయన వైపు తలెత్తి చూసింది. రాజ్యలక్ష్మి మందలింపుగా అన్నాడాయన. అతిథులను ఆదరించటం మన సంస్కారం అని అన్నాడు. ఇంటికి వచ్చిన వారితో మాట్లాడే పద్ధతి ఇది కాదు. ఆవిడ చర్రుమంది. అతిదా? ఇది అతిదా? ఎవరికి? మీకా నాకా? చాలండి రాజ్యలక్ష్మి, ముందా అమ్మాయిని లోపలికి తీసుకుని వెళ్ళు ఆజ్ఞాపిస్తున్నట్లుగా అని లావణ్యతో లోపలికి వెళ్ళమ్మా అని అన్నాడు. ఆవిడకు ఆ ఆజ్ఞను కాదనే సాహసం లేదు. కాని ఆమెలోని అసహనం, బాధను దాచుకోలేక ఇలా నెత్తికి ఎక్కించుకునే ఈ స్థితికి వచ్చారు. అయినా బుద్ధి రాలేదు. కర్మ, ఎవరినని ఏం లాభం అని అంటూ రుసరుసలాడుతూ లోపలికి వెళ్ళిపోయింది. లావణ్య కళ్లల్లో గిర్రున నీరు తిరిగాయి. ఆ ఇంటి కోడలుగా తను ఆ ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర్నుంచి ఆయన చూపించిన ఆదరణ, ఆప్యాయత, ఆయన చేసిన గారాబం అన్నీ ఒక్కసారిగా గుర్తుకొచ్చాయి. ఆడపిల్ల లేదని తననే ఆ ఇంటి ఆడపిల్లగా భావించి ఒక తండ్రిలా మమతానురాగాలు పంచాడు. కాని దానికి ఆమె ఇచ్చిన ప్రతిఫలం ఏమిటి? జీవితానికి సరిపడా ఇచ్చే మనస్తాపం. కాని తనలా ప్రవర్తించడానికి కారణం ఒక విధంగా ఆయన కూడా కదా. నేను అని ఏదో చెప్పబోయింది. తర్వాత మాట్లాడుకుందాం, ముందు లోపలికి వెళ్ళి స్నానం వగైరా కాని అమ్మా అని అన్నాడాయన. నిశ్శబ్దంగా సూట్ కేసు తీసుకుని లోపలికి అడుగులు పెట్టబోతున్న తనకి లోపల నుంచి అమృతప్రాయంగా వినిపించాయి ఆయన మనవరాలితో అంటున్న మాటలు. తాతాలు, ఆమె నాకు ఏమవుతాలు అని అడిగింది. పెద్దమ్మ తల్లి అని అన్నాడాయన. చాలు, ఇది చాలు. ఇన్నేళ్ల తర్వాత ఆ ఇంట్లో అడుగుపెట్టినా ఇంట్లో తనకు ఎలాంటి స్వాగతం లభిస్తుందో, ఎన్ని అవమానాలు భరించాలో, ఎంత నిరాదరణకు లోనవుతానో రకరకాల ఊహలతో బయలుదేరిన తనకు ఈ ఒక్క మాట కొండంత ధైర్యాన్నిచ్చింది.
హాల్లో అడుగు పెడుతూనే సూట్ కేస్ చెప్పులు వదిలి చుట్టూ చూసింది. చమ్కీ పూలదండతో శ్రీకాంత్ ఫోటో. తన భర్త. లావణ్య మనసులో దుఃఖం ఘనీభవించి ఒక శిలలా మారి అడ్డం పడినట్లుగా అయింది. ప్రేమించి ఏరి కోరి పెళ్లి చేసుకుని తను సుఖపడక, భార్యను సుఖపెట్టక 2 సంవత్సరాలు నరకం చూపించిన పతి. మామగారి అనునయంతో, అత్తగారి ఆరలతో, బావగారి అసూయతో, భర్తగారి నిర్లక్ష్యంతో ఒక సంప్రదాయపు కోడలుగా, ఒక సహనశీలిగా బతకాల్సిన తను ప్రతి రక్తపు బొట్టులో నిండిన విప్లవ భావాలతో, చిన్నప్పట్నుంచి అలవాటు పడిన తిరుగుబాటు ధోరణితో 2 ఏళ్లకే కాపురాన్ని కాలతన్ని భర్తతో తెగదెంపులు చేసుకుని అత్తగారిని ఎదురించి మామగారిని క్షోభపెట్టి విసిగి వేసారి గుమ్మం దాటి ఊరు దాటి కన్నవారింటికి చేరింది. మధ్యలో ఆమె చదువును పూర్తి చేసి గృహిణి పాత్రకు రాజీనామా చేసి ఉద్యోగస్తురాలుగా మరొక పాత్రను పోషించింది. కాలం గడిచింది. తండ్రి మళ్లీ పెళ్లి చేసుకోమన్నాడు. విడాకులు నోటీస్ పంపించాడు. కానీ విడాకులిచ్చి తనని స్వేచ్ఛగా వదిలేయటం ఇష్టం లేదు శ్రీకాంత్కి. అందుకే సంతకం చేయలేదు. భర్త సంతకం చెయ్యకపోవటంతో అతనికి తన మీద ప్రేమ ఉందని, ఏనాటికైనా తనని తీసుకుని వెళతాడు అని అనుకుంది. కాలం గడిచాకగాని తెలిసింది అది కేవలం తన మీద పగ సాధించటానికే అని. అతను మాత్రం మళ్లీ పెళ్లి చేసుకున్నాడు. తల్లి కోరిక మేర తన వంశాన్ని నిలపటం కోసం పిల్లల్ని కూడా కన్నాడు. కానీ దురలవాట్లు మానలేదు. ఫలితం లావణ్య కళ్ళలో ఎందుకో ప్రయత్నం చేసిన ఒక కన్నీటు బొట్టు కూడా రాలేదు. వాడు పోగానే వస్తావు అని అనుకున్నాను. కనీసం ఆఖరి చూపైనా చూసేదానివి అని అన్నారు మామగారు. లావణ్య తల తిప్పేసుకుని అంది. కబురు అందింది. కానీ వచ్చేం చెయ్యాలో అర్థం కాలేదు. ఇప్పుడు మాత్రం ఏం చేయగలవు? వెళ్ళు, వెళ్ళి స్నానం చెయ్యి. గంగా, అక్కయ్యకి బాత్రూం చూపించు. అవధాని గారు మాట వినగానే చెంబుతో నీళ్లు తీసుకుని వచ్చింది గంగా. ఎర్రంచు తెల్లచీర, తెల్లటి తెలుపు, బొట్టులేని ముఖం పరిశీలనగా చూస్తూ ఉంటే అన్నాడాయన, నా కోడలు. గుండెల్లో ముళ్ళు గుచ్చుకున్నట్లుగా అయింది లావణ్యకు. 3 పదులు దాటని వయస్సు, శ్రీకాంత్ కన్నా చాలా చిన్నది కావచ్చు. ఇంత చిన్నపిల్లన పెళ్లి చేసుకున్నాడు. వినయం విధేయత ఉట్టిపడుతూ రాజ్యలక్ష్మి గారి ఆశలు సాధ్యమయ్యేలా ఉంది గంగా.
ఈమె సాంగత్యంలో అతని కోరిక అంటే భార్య బానిసలా పడుండాలి అనే కోరిక తీరుంటుంది. కోడలంటే ఇంటిల్లిపాదికి సేవలు చేసేది, పిల్లల్ని కనిపెట్టేది, ఇంట్లో ఎన్ని అన్యాయాలు జరిగినా నోరు మెదపకుండా పడుండేది అనే రాజ్యలక్ష్మి గారి కోరిక. తోటికోడలంటే తన చెప్పు చేతల్లో పైశాచికంగా ఉండాలనే అక్కగారి ఆశ. తమ్ముడి భార్య తనకు జీతం లేని పని మనిషిగా ఉండాలని బావగారి ఆరాటం. అన్ని విధాలా నచ్చిన అమ్మాయి గంగ. పాపం, ఈ పిల్ల భవిష్యత్తు ఏమిటో. గుండెల్లో నుంచి చీల్చుకుంటూ వచ్చే బాధతో బాత్రూం వైపు నడిచింది. తగుదునమ్మా అని ఇప్పుడెందుకొచ్చినట్లు? మొగుడు పోయాడని తెలుసు కదా, మరి ఈ అలంకారాలేమిటి? మళ్ళీ పెళ్లి చేసుకుందేమో. అది తోటికోడలు దారస్వరం. ఎన్నేళ్లైనా తను గుర్తుపట్టగలదు. అందుకేగా మొగుణ్ణి వదిలెళ్ళింది. విచ్చలవిడిగా తిరగటం అలవాటు పడిన వాళ్ళకి మొగుడెందుకు, సంసారమెందుకు? అవ్వా, అసలు ఆ సోకులేంటి? అత్తగారి నొక్కులు, లేనిపోని తద్దినాన్ని నెత్తిన వేసుకోవటం ఈయనకు బాగా అలవాటైపోయింది. 10 ఏళ్లైన తర్వాత ఇప్పుడెందుకొచ్చిందట? ఆడు పోయిన తర్వాత ఆఖరి చూపుకు కూడా రాలేదు. ఆస్తులేమైనా పంచుతారని వచ్చిందేమో. మనకేమీ సంబంధం లేదు అని చెప్పండి అని అంటూ బావగారి ఆదేశాలు. లావణ్య కామ్గా బాత్రూంలోకి వెళ్ళిపోయింది. స్నానం పూర్తి చేసి వచ్చేటప్పటికి గంగ చక్కటి కాఫీ ఇచ్చింది. పలకరిస్తే ముభావంగా సమాధానం చెప్పి తప్పించుకుని పక్కకు వెళ్ళిపోతుంది. సాయంత్రం దాకా అవధాని గారు అడపాదడపా పలకరిస్తూ కాఫీ, టిఫిన్, భోజనం, గంగ ఏర్పాట్లతో కాలం గడిచిపోయింది. మిగతా వాళ్ళందరూ పలకరించనే లేదు. కొంచెం బాధనిపించినా ఎప్పుడో అలవాటు పడిన ఈ చికాకులు, చేదరింపులు, సూటిపోటి మాటలు కొత్తగా ఏమీ బాధ పెట్టలేదు. నిజానికి తనిప్పుడు ఇక్కడికి రావటం తప్పే. కానీ నెల క్రితం చనిపోయిన శ్రీకాంత్ జ్ఞాపకాలైన తనతో ఉంచుకోవటానికి వాటి కోసం వచ్చింది. పెళ్లి బట్టలు, అతను రాసిన ప్రేమలేఖలు అన్నీ కలిసిన పెట్టె ఒకటిక్కడ ఉండిపోయింది. మనిషి పోయినా అతని జ్ఞాపకాలు తన వెంటే ఉన్నాయి. అతను ఎప్పటికైనా మారతాడు అని ఒక ఆశాకిరణం వెలుగులో తను నిరీక్షించింది. ఆ నిరీక్షణలో ఎంత కాలం గడిపిందో తెలిసేటప్పటికే కాలాతీతమైంది. నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకుంటావు అని అనుకున్నాను, ఉలిక్కిపడి చూసింది లావణ్య. అవధాని గారు అరుగు పక్కన ఒక కండువా వేసుకుని కూర్చుంటూ అన్నారు. మీ అబ్బాయి ఆ అవకాశం లేకుండా విడాకుల మీద సంతకం పెట్టలేదు కదా అని అంది. విడాకులు తీసుకోకపోయినా వాడు మళ్లీ పెళ్లి చేసుకున్నాడు కదా.
అదేగా పురుషాహంకారం అని అనాలనిపించింది. కానీ ఇన్నేళ్ల తర్వాత కనిపించి ఆయన మనస్సును గాయపరచాలి అని అనిపించలేదు. ఆ ఆలోచన తట్టేసరికి వయస్సు దాటిపోయింది అని అంది. నిన్ను కన్న కూతురులా చూసినందుకు, ఈ చివరి రోజుల్లో నువ్వొచ్చి కనిపించినందుకు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని అన్నాడు. ఆయన కళ్ళల్లో నిజమైన ఆనందంతో కూడిన కాంతి. మీకు నేను ఆ రోజే మాటిచ్చాను కదా కనిపిస్తానని, కానీ అవకాశం ఇంతవరకు దొరకలేదు. అవకాశాన్ని నాకు నేనుగా కల్పించుకోవటానికి నా స్మృతులను నేనెక్కడే వదిలేసి వెళ్ళాను. అయితే ఇంతకాలం ఏదో నిరీక్షణతో గడిపినందుకేమో వాయిదా వేస్తూ వచ్చాను. ఇప్పుడిక నిరీక్షణ అవసరం లేదు కదా. వాడు పోగానే నీకు టెలిగ్రామ్ ఇచ్చాను. విడాకులు తీసుకోలేదు కాబట్టి నిన్ను పరాయిదానిలాగా భావించలేకపోయాను అని అన్నాడు. ఆ భావం మీకు మాత్రమే ఉంది. అందుకే ఇన్నేళ్లైనా మీకింకా నా మీద అభిమానం. మీకున్నందుకు నేను ధన్యురాలిని. అంత అభిమానం పెంచుకున్న దానివి అలా ఎలా వెళ్ళిపోయావు లావణ్య? అవధాని గారి మాటలకు లావణ్య సమాధానం చెప్పలేదు. నిజానికి ఈ ప్రశ్నకు సమాధానమే లేదు. కానీ ఏదో చెప్పాలి అని అనిపించింది. తన తరపున కాకుండా తనలాంటి చాలామంది స్త్రీల తరపున. ఆడది అత్తమామల్ని, మెట్టింటిని, భర్తని వదిలి వెళ్ళిపోవటమంటే కేవలం వ్యక్తుల్ని వదిలి వెళ్ళటం కాదు మామయ్య గారు, గౌరవనీయమైన అనుబంధాలని వదిలి వెళ్ళటం. ఏదో వెచ్చలవిడిగా తిరగాలనో ఒంటరిగా బతకాలనో ఏ స్త్రీ కోరుకోదు. పరిస్థితులు అంతే. అనుబంధాలతో పాటు ఆప్యాయతలను భర్త నుండి ఏదో అనురాగాన్ని, గౌరవాన్ని, తనకి ఒక ఉనికిని, తన వ్యక్తిత్వానికి ఒక రక్షణను కోరుకుంటుంది. తనొక యంత్రంలాగా కాకుండా ఒక అస్తిత్వాన్ని ఆశిస్తుంది. అది మృగ్యమైనప్పుడు దాన్ని వెతుక్కుంటూ వెళ్ళటంలో తప్పేముంది? ఆత్మాభిమానం ఉన్న స్త్రీ ఒక బానిసలాగా పడుండాలి అని అనుకోదు. ఈ ఎడబాటు ఆయనలో పరివర్తన తీసుకొస్తుంది అని ఆశించాను. ఆవేశం, ఆవేదన మిళితమైన స్వరంతో అంది లావణ్య. భర్త దగ్గర ఆత్మాభిమానం ఏంటమ్మా? ఒకరి కోసం ఒకరు కొన్ని ఆనందాలను, ఆశయాలను, కోరికలను కొంతైనా త్యాగం చేస్తేనే కదా దాంపత్య జీవితం అంటే. ఒకరి కోసం ఒకరిని మీరే అంటున్నారు కదా మావయ్య. 2 ఏళ్లు నేనే అతని కోసం ఎన్నో త్యాగం చేశాను. నా త్యాగానికి ఏం గుర్తు లభించింది? మరి నా కోసం ఏం చేశారు? ప్రేమించి పెళ్లి చేసుకుని తనింటి కోసం ఓ పని మనిషిని, ఆయన కోసం ఒక వేశ్యని మాత్రమే తెచ్చుకున్నారు. నా జీవితాన్ని ఎడారిగా మార్చారు. నా మనసుని ముక్కలుగా చేశారు.
లావణ్య, ఆవేశంతో నాతో మాట్లాడుతున్నాను అనే విషయాన్ని మర్చిపోతున్నావు అని అన్నాడు. తన మాటల్లో ఆవేశం తాలూకు పదాలున్నాయని. క్షమించండి అని అంది. లావణ్య, మీరు ఆధునికత, నాగరికత అని చిన్న చిన్న విషయాలను చూసి భయపడుతున్నారు. మీ అత్తయ్య భరించిన బాధలు నువ్వేం భరించావమ్మా? నేనేనాడు ఆవిడ ఆలోచనలకు కాని మాటలకు కాని గడ్డిపూచంత విలువలు కూడా ఇవ్వలేదు. మా అమ్మ మీ అత్తగారిని రాచి రంపాన పెట్టింది. అన్నీ భరించబట్టే ఈ రోజున కొడుకులు, కోడళ్ళు, మనవరాళ్ళు ఓ ఇల్లు ఏర్పడింది. మాది ఒక గౌరవనీయమైన కుటుంబంలా సమాజంలో ఒక మంచి పేరు తెచ్చుకుంది. సమాజంలోని స్థానమంటే కుటుంబాలకే కాని వ్యక్తులకు లేదంటారా మావయ్య? ఆయన సమాధానం చెప్పలేదు. ఏం చెప్పగలడు? లావణ్య రాజ్యలక్ష్మి కాదు. ఒకప్పుడు స్త్రీలంతా రాజ్యలక్ష్ములే కాని ఈ కాలంలో ఎందరో లావణ్యలు, కొందరే రాజ్యలక్ష్ములు. ఆ కొందరిలో గంగ ఉండబట్టే ఈ ఇంట్లో సుస్థిరమైన స్థానాన్ని నిలబెట్టుకోగలిగింది. మళ్లీ లావణ్య అంది, మీరు మీ స్వార్థం కోసం అత్తయ్యను మీ చేతి పనిముట్టుగా తయారు చేసుకున్నారు. ఆవిడ ఆలోచనలో భార్య అంటే బానిసని ఎదగకుండా జాగ్రత్త పడ్డారు. నరనరాన జీర్ణించుకున్న ఆ భావన ఆమె కోడళ్లలో చూడాలి అని అనుకున్నారు. కాని దురదృష్టం మీదో నాదో తెలియదు. నేను మాత్రం ఆమె ఆశల మేరకు నడుచుకోలేకపోయాను. బహుశా ఇందులో తప్పు మీ అబ్బాయిదే అనుకుంటా. చదువుకున్న నవ నాగరికత తెలిసినా నన్ను పెళ్లి చేసుకునే కన్నా ముందే గంగలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుని ఉంటే రెండో పెళ్లి చేసుకునే అవసరమే ఉండేది కాదు. ఏదేమైనా గంగను పెళ్లి చేసుకుని ఆయన కోరిక, వాళ్ళమ్మ కోరికను కూడా తీర్చారు. ఈరోజు గంగ ఆయన భార్యగా రాజ్యలక్ష్మి కోడలిగా మిగిలిపోయింది. లావణ్య, వయసుతో పాటు నీ ఆలోచనలో కూడా పదును పెరిగింది. అప్పుడు చిన్నపిల్లవి కాబట్టి నువ్వు మాట్లాడే మాటలను అనునయించి నిన్ను అదుపు చేయగలిగాను. నువ్విప్పుడు చాలా పెద్దదానివి అయ్యావు. పైగా ఒక రచయిత్రవి కూడా. నీ వివేకం, విజ్ఞత ముందు నేనేపాటి? అంత మాటనకండి మావయ్య, మీరెప్పుడు నాకు పితృ సమానులే కలవరంగా అంది. పోనీలేమ్మా, జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడు గతాన్ని తవ్వుకోవటం ఎందుకు? అసలు నువ్వీరోజు ఇలా రావటానికి గల కారణం ఏమిటి అని అడిగాడు.
వెంటనే లావణ్య నిట్టూర్చింది. ఇక్కడికి కేవలం మీకోసమే వచ్చాను. అసలు నేను విజయవాడలో దిగవలసింది. రేపు నా పుస్తకం ఒకటి ఆవిష్కరించబడుతుంది. పుస్తకం పేరు బతుకులు. అంటే అది నీ బ్రాండ్ పుస్తకమేనా? విప్లవం, అభ్యుదయం, స్త్రీ స్వేచ్ఛ అని అడిగాడు. అవును, అలాంటిదే. విజయవాడలోనే పబ్లిష్ చేయించాను అని చెప్పింది. అయితే రేపు వెళ్ళిపోతావన్నమాట. ఆయన కంఠంలో అస్పష్టమైన బాధ. అచేతనురాలు అయింది లావణ్య. ఎన్నాళ్లైనా చెక్కు చెదరని వాత్సల్యం. ఏనాటిది బంధం? ఎందుకు ఈయనకు అంత అభిమానం? వాడు పోయినప్పుడు నువ్వు రాలేదు. ఎలాగూ ఇప్పుడొచ్చావు కదా, మాసికానికి ఉంటావు అని అనుకున్నాను. మీకు తెలుసుగా నాకు నమ్మకాలు లేవని. ఈ పుస్తకం ఒకనాటి ఆయన భార్యగా ఆయనకు అంకితం చేస్తున్నాను అని అంది. నీ ప్రేమను ఇలా చాటుకుంటున్నావా లావణ్య? కాదు, జీవితాంతం నా పేరు ముందు శ్రీమతి అనే అవకాశమిచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నీతో మాటల్లో ఎప్పుడూ గెలవలేను కదమ్మా. కొన్ని క్షణాలు ఇద్దరి మధ్య నిశ్శబ్దం చోటు చేసుకుంది. మొక్కల మీద నుంచి చల్లటి గాలి వీస్తుంది. ఇంటిల్లిపాది అక్కడే కూర్చొని ఉన్నారు. మధ్య మధ్యలో పాపాబాబుల అల్లరి వినిపిస్తుంది. మామయ్య గారు, మిమ్మల్ని ఒక మాట అడగాలి అని అనుకుంటున్నాను, నిశ్శబ్దాన్ని చీలుస్తూ అంది లావణ్య. అడుగమ్మా, నీకడ్డేమిటి అని ఆప్యాయంగా అన్నాడు. కొన్ని క్షణాలు మౌనంగా ఉండి, గంగ భవిష్యత్తు గురించి ఏమాలోచించారు మావయ్య అని అడిగింది. ఒక్కసారిగా తుళ్ళిపడ్డాడు. ఇద్దరు బిడ్డల తల్లి మా దగ్గరే, మా సంరక్షణలోనే ఉంటుంది. వేరే భవిష్యత్తు ఏమిటి అని అన్నాడు. ఎంత అన్యాయం మావయ్య, ఆమె ఉంది మీ సంరక్షణలో కాదు, మీ పంచన. లావణ్య, కోపం వద్దు మావయ్య గారు, నాకు మీ దగ్గర చనువుంది కాబట్టే అడుగుతున్నాను. 3 పదులున్న పిల్ల మీకు సేవలు చేస్తూ మీ ఇంటిల్లిపాదికి బానిసగా ఉండవలసిందేనా? నువ్వు చేసిన పనికే ఈ కుటుంబ పరువు పోయిందని నీకు తెలియదు. మీ అత్తయ్య కుమిలి కుమిలి ఈ మధ్యే కాస్త మనుషుల్లో పడుతుంది. సంప్రదాయం ఆచారాలకు కళంకితం తెచ్చి ఇంటి పరువును పోగొట్టావు. గంగ వలనైనా ఈ ఇంటి పరువు ప్రతిష్టలను నిలబడేలా ఉండని కొంచెం ఆగ్రహంగా అన్నాడాయన. మీ ఇంటి పరువు ప్రతిష్టలు నిలపటం కోసం ఒక నిండు ఆడపిల్ల జీవితాన్ని బలి కావాల్సిందేనా? రేపో మాపో మనిషి చంద్రమండలంలో స్థిరనివాసం ఏర్పరచుకునే ఈ కాలంలో మీ ఆలోచన దృక్పథంలో ఏ మార్పు రాలేదు. ఇంతకంటే విషాదం ఉందా?
మీ అబ్బాయి సంగతి తెలిసి కూడా తనని భర్తగా భరించలేక ఓ ఆడపిల్ల పారిపోయింది అని తెలిసాక నిస్సహాయురాలైన ఒక అభాగ్యురాలిని తన జీవితంలోనికి మీరే ప్రవేశపెట్టారు. కేవలం మీకొక వంశాంకురం కోసం ఆమె జీవితాన్ని బలి చేశారు. ఎప్పటికైనా ఆమె జీవితానికి ఒక మంచి మార్గాన్ని చూపించండి. అవాక్కయ్యాడు. ఏంటి లావణ్య అనేది? ఏం చేయమంటుంది తనని? అయితే నన్నిప్పుడు ఏం చేయమంటావు లావణ్య? వణికే కంఠంతో అడిగాడు. భయపడకండి మామయ్య, ముందు తన కాళ్ల మీద తను బతకగలిగే శక్తిని, ఆత్మస్థైర్యాన్ని కలిగించండి. ఆర్థికంగా తనకు స్వాతంత్ర్యం కల్పిస్తే తను జీవితాంతం మీ దయా దాక్షిణ్యాల మీద బతకాల్సిన అవసరం ఉండదు. ఇది లావణ్య సలహా. అవధాని గారికి తల మీద ఏదో సమ్మెటతో కొడుతున్నట్లుగా అయింది. కొన్ని నిమిషాల తర్వాత ఆయన నెమ్మదిగా ఇలా అన్నాడు. ఈ ఇంటికి కొన్ని నియమాలు, పద్ధతులు ఉన్నాయి. దానికి నువ్వెలాగూ సమాధి చేశావు. గంగని ఇలా బతకనివ్వు లావణ్య. తన మనసును నువ్వు పాడు చేయకు, పడుకో, బాగా పొద్దుపోయింది అని అంటూ కండబా దులుపుకొని భుజం మీద వేసుకుని బయటకు ఆయన వెళ్ళిపోయాడు. ఇక లావణ్య ఒక్కసారిగా నిట్టూర్చింది. ఎంతలో తెల్లవారింది. లావణ్య ఉదయాన్నే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని బయలుదేరింది. ఇంతలో గంగ కాఫీ తెచ్చి మౌనంగా లోపలికి వెళ్ళిపోయింది. పిల్లలు లేచారేమో, వారిని ఒక్కసారి దగ్గరకు తీసుకుని ఏమైనా ఇవ్వాలి అని అనుకుంది. కాని పిల్లలు ఇంకా నిద్ర లేవలేదు. రాజ్యలక్ష్మి గారైతే నిన్నట్నుంచి పలకరించనే లేదు. మొక్కుబడిగా అన్నం పెట్టింది. అది కూడా అవధాని గారి మీదున్న భయంతోనే. మిగతా వాళ్ళందరూ మాట్లాడరు అని తెలుసు. గంగ ఒక యంత్రంలా పనిచేయటం తప్ప మాట్లాడటం ఇప్పటి వరకు తను వినలేదు.
లావణ్య కాఫీ తాగుతూ ఆలోచిస్తూ తన రాక కోసం ఆనందించే ఒకే ఒక వ్యక్తి కోసం ఎదురు చూస్తుంది. కానీ ఆయన కనిపించలేదు. లావణ్య గ్లాస్ కిటికీలో పెట్టి లోపలికి వెళ్ళి గంగా అని పిలిచింది. ఆమె బయటకొచ్చి ఏంటి అని అడిగింది. మామయ్య గారు ఇంట్లో లేరా అని అడగగానే లేరు, ఆయన గుడికి వెళ్ళారు అని సౌమ్యంగా జవాబిచ్చింది. ఎప్పుడొస్తారో చెప్పారా అని అడగగానే లేదు, మీకదేదో ఇవ్వమన్నారు అని ఒక మూలగా పెట్టిన ఒక చిన్న పెట్టెను చూపించింది. లావణ్యకు షాక్ తగిలినట్లుగా అయింది. అది తన ఇంట్లో వదిలేసిన స్మృతుల ఖజానా. అది ఇక్కడ పెట్టి వెళ్ళారంటే ఇక సెలవు, నువ్వు వెళ్ళిరా అని అర్థం. తనకి ఆయన శాశ్వతమైన వీడ్కోలు పలికినట్లేనా? లావణ్య గుండెల మీద సమ్మెటతో కొట్టినట్లుగా అయింది. ఇంతకాలానికి తన పట్ల అవధాని గారు చూపించిన నిరాదరణకు ఆమె తట్టుకోలేకపోయింది. తనక్కడ ఆ పెట్టెను వదిలి వెళ్ళటానికి ఒక కారణం ఉంది. అదే ఒక పెట్టె ఇక్కడ ఉంది, అందుకోసమే వచ్చాను అని చెప్పాలనుకున్నాను. కానీ ఇప్పుడిక్కడికి రావటానికి ఏ కారణం లేదన్నమాట. ఇంకెందుకు ఈ స్మృతులు? సూట్ కేసు తీసుకుని గబగబా బస్టాండ్కు బయలుదేరింది. మనస్సు ముక్కలు అవుతున్నట్లుగా అనిపించింది. విషాదంతో నిండిన హృదయం భారంగా ఉంది. కన్నీళ్లు ఘనీభవించాయి. ఏ ఆప్యాయతకు తనకి ఆ ఇంటికి వంతెన వేసి ఇంతకాలం దూరంగా ఉన్నా ఈనాటికి ఇలా రానిచ్చిందో, ఆ ఆప్యాయత కోల్పోయాక ఈ ఊరితో ఈ ఇంటితో పూర్తిగా అనురాగం తెంచుకున్న ఆనాటికన్నా ఈనాటి ఆవేదనే ఎక్కువైంది. ఇంతలో బస్సు వచ్చింది. భారంగా బస్సెక్కబోయిన లావణ్య తన భుజం మీద బరువుగా చెయ్యి పడటంతో వెనక్కి తిరిగి చూసింది. ప్రశాంతమైన ముఖంతో అవధాని గారు, ఆయన పక్కనే చేతిలో సూట్ కేసుతో గంగా స్థాణువైపోయింది. మావయ్య మీరు? అవధాని గారు గంభీరంగా నవ్వారు. నేనేనమ్మా, రాత్రంతా బాగా ఆలోచించి నేనొక స్వార్థపరుణ్ణి అనే నిజాన్ని గ్రహించాను. నా స్వార్థం కోసం గంగ జీవితాన్ని ఇప్పటికే నాశనం చేశాను. ఇక అలా జరగకూడదు. ఈ అమాయకురాలికి సరైన గైడ్వి నువ్వే, అందుకే నీకు అప్పగించాలి అని వచ్చాను. నేను ఈ వాస్తవాన్ని నమ్మలేకపోతున్నాను. మరి పిల్లలు? అయోమయంగా అడిగింది. పిల్లలు నా వంశం కోసం కదమ్మా, వాళ్ళ బాధ్యత నేను బతికున్నంతకాలం నాదే అని అన్నాడు. పొరపాటు మావయ్య, పిల్లలు వంశం కోసమే అయినా తల్లి పిల్లల కోసమే అన్న నిజాన్ని మర్చిపోకండి. గంగ తన జీవితాన్ని తన కోసం ఏర్పరచుకునేదాకా వాళ్ళ సంరక్షణ భారం మీదే అని అంది లావణ్య. ఆ రోజు నువ్వే ఇంటి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఆవేశంలో ఆలోచన మరచిపోయి వెళ్ళిపోతుంది. గౌరవనీయమైన భద్రతైన జీవితాన్ని కాలదన్నుకుంటుంది అని ఎన్ని బాధలు పడుతుందో, ఏం చేస్తుందో అని నేను మదనపడ్డాను. కానీ నువ్వు సాహసించి వెళ్ళినందుకు ఎంతో ఉన్నతమైన అధిరోహాన్ని అందుకున్నావు. నీ రచనలతో ఎంతో మందికి స్ఫూర్తినిస్తున్నావు. బహుశా ఆనాడు నువ్వు వెళ్ళకపోయి ఉంటే ఇప్పుడు గంగ స్థానంలోనే ఉండేదానివి. అందుకే అప్పటి నీ నిర్ణయాన్ని నేను మనస్ఫూర్తిగా హర్షిస్తున్నాను. ఆయన కళ్ళల్లో రెండు బాష్పాలు రాలాయి. అదృష్టవంతురాలిని మావయ్య, గంగను పూర్తిగా ఒక మంచి వ్యక్తిత్వం ఉన్న అమ్మాయిలా మార్చి నేను మీకందిస్తాను, మీ కోడలిగా అని అంది. నా కోడలిగా నేను ఆశిస్తే మళ్ళీ అది నా స్వార్థమే అవుతుంది. నా కూతురుగా ఆహ్వానిస్తాను అని అన్నాడాయన.
లావణ్య హృదయం ఆయనకు తల వంచింది మౌనంగా. అప్పుడు ఆ కూతురు జీవితాన్ని ఏం చెయ్యాలో నిర్ణయించే భారం మీదే అవుతుంది మావయ్య అని అంది. నేనందాక బతికుంటే తప్పకుండా గంగకు ఒక అందమైన బతుకునిస్తాను. అందాక ఈమె బతుకు పుస్తకం నీకిస్తున్నాను. దీన్ని తిరగరాసి ఆవిష్కరించే బాధ్యత నీదే. గంగ చెయ్యి లావణ్య చేతిలో పెడుతూ అన్నాడు. ధన్యురాలిని అని అంది లావణ్య. బస్సు ఎక్కమన్నట్లుగా బెల్ కొట్టాడు కండక్టర్. గంగ వంగి ఆయన పాదాలకు నమస్కరించింది. వస్తాను మావయ్య అని. శుభమస్తు అని నిండుగా ఆశీర్వదించాడు. దుమ్ము రేపుతున్న బస్సులో నుంచి లావణ్య చెయ్యి కన్నీటి పొరల మధ్య అస్పష్టంగా కనిపిస్తుంది. ఆ పైన ఆమె చెయ్యి అభయ హస్తంలా అనిపించింది.
ఈ కథ మీకు నచ్చిందండి అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.